విజయనగరం జిల్లా మెంటాడ మండలంలోని పిట్టాడ గ్రామంలో నూతనంగా నిర్మించిన పైడితల్లమ్మ విగ్రహం ఆవిష్కరణ, శిఖర ప్రతిష్ఠ మహోత్సవం కార్యక్రమాలు 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు బుధవారం గణపతి పూజ, పుణ్యాహవచనం, వరుణయాగశాల ప్రవేశం, అఖండ దీపస్థాపన కార్యక్రమాలను వేద పండితులు మంత్రోచ్చారణల నడుమ ఘనంగా జరిగాయి. శిఖర ఊరేగింపు, మండప పూజ, అగ్నిమథనం, జాలాదివాసం, పూర్ణాహుతి, బూర్లు వేయడం తదితర కార్యక్రమాలు భక్తిపూర్వకంగా ఋత్విక్కులు నిర్వహించారు. ఈ మేరకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
ఈ స్థలానికి పుణ్యక్షేత్రం అని పేరుంది, అది పైడితల్లమ్మ పేరు మీద. ఈ కార్యక్రమం కోసం మేము మా కమిటీ 2 సంవత్సరాలు అహర్నిశలు ప్రయత్నించి ఈ రోజుకి మేము ఈ కార్యక్రమం ప్రారంభించాం. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు గోపూజతో ప్రారంభమైంది. తర్వాత గణపతి పూజ, అది మొదటి రోజు, మండప పూజ, అదేవిధంగా మొదటి రోజు కలసం ఊరేగింపుతో కూడా గ్రాండ్ గా సక్సెస్ గా జరిగింది. గ్రామం నుంచి వేద మంత్రాలతో మొదటి రోజు పూర్తయింది. అదేవిధంగా రెండో రోజు కూడా మొదట క్షీరవాసంతో ప్రారంభమైంది. మధ్యాహ్నం కంకణ పూజతో క్లోజ్ అయ్యింది. అదే విధంగా రెండో రోజు మధ్యాహ్నం కూడా ధాన్యాదివాసం, కుంకుమ పూజ, సయ్యాదివాసంతో పూర్తయింది. ఈ పండక్కి అన్ని రకాల ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా ఒక తీర్థయాత్రలా వచ్చి జన సందడితో ఈ ప్రాంతం అంతా నిండిపోయింది. ఈ రోజు కూడా అద్భుతంగా ఈ మన వేద మంత్రాలతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేశారు మా బ్రాహ్మణ వర్గం వారు. అలాగే ఈ కార్యక్రమాన్ని అమ్మవారి ప్రతిష్ట ఈ రోజు ఉదయం 9:15 పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అద్భుతంగా ఈ బ్రాహ్మణ వర్గం కూడా ఈ తరానికి అంతటికి గుర్తుండేటట్టు చేశారు. అదేవిధంగా గ్రామం మాకు మా పెద్దలు గ్రామ సహకారం కూడా అద్భుతంగా అందించారు. ఈ ఉత్సవానికి వచ్చిన చుట్టుపక్కల మొత్తం గ్రామ ప్రజానీకాన్ని అంతటికి మా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.